ఒకే ఒక వీడియోతో థౌజండ్ సబ్స్క్రైబర్స్ అలాగే four thousand watch hours complete చేసుకొని నా యూట్యూబ్ ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది. యూట్యూబ్ అనే మహాసముద్రంలోకి మొదటి అడుగు మానిటైజేషనే కదా. ఆ మొదటి అడుగు నేను వేయడానికి కారణమైన మీకు thanks చెప్పడం కోసమే ఈ video. Welcome to my channel AnandaSwapnam Vlogs. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ కూడా చేయండి. నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు మొదటి వచ్చిన హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి నా ఆనందం అయితే చెప్పలేనిది, అంతా ఇంత కాదు. కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకునే అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ తర్వాత టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయినప్పుడు కూడా అదే ఆనందం ఇంకా డబుల్ అయింది. డబుల్ అయిన ఆనందంతో మళ్ళీ కేక్ కట్ చేసి టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్ సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. నెక్స్ట్ అలాగే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యే వరకు ఇలా ఎవ్రీ హండ్రెడ్కి కేక్ అయితే కట్ చేసుకుందామని అనుకున్నాము. కానీ మీరైతే నాకు అంత టైం ఇవ్వలేదు. టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్ సెలబ్రేషన్ చేసుకున్న నెక్స్ట్ డే ఈవినింగ్ కల్లా నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారు. నా ఆనందం అయితే అంతా ఇంత కాదు. మొదటి హండ్రెడ్కి నేను ఎంతైతే హ్యాపీగా ఫీల్ అయ్యానో దానికి ఎన్నో రెట్లు చెప్పలేను నేను నా ఆనందం. అంత ఎక్కువ హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను థౌజండ్ సబ్స్క్రైబర్స్కి. నా హ్యాపీనెస్కి కారణమైనటువంటి మీ అందరికీ నా తరపున, నా ఛానల్ తరపున thank you very much. అసలు నేను ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, మానిటైజేషన్ అప్లై చేసుకోవచ్చని నాకు ఎలా తెలిసింది, యాడ్సెన్స్ ఎనేబుల్ అవ్వడానికి ఎంత టైం పట్టింది, ఛానల్ రివ్యూ ఎంత టైం పట్టింది, అలాగే యాడ్సెన్స్ పిన్ ఎన్ని డేస్కి వచ్చింది, ఈ మొత్తం డీటెయిల్స్ అయితే మీతో ఇంకొక వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇక మీరైతే వీడియో మొత్తం చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.